తిరుపతి స్థలమందు తిన్నగా నేనున్న వెంకటేశుడు మేత వేయలేడో. పురుషోత్తమమున కేబోయిన జాలు జగన్నాథుడన్నంబు గడపలేడో. శ్రీరంగమునకు నే చేరబోయిన జాలు స్వామి గ్రాసము పెట్టి సాకలేడో. కాంచీపురములోన గదసి నేగొలుమున్న గరివరదుడు బొట్ట గడపలేడో. ఎందుబోవక నేను నీ మందిరమున నిలిచి తిని నీకు నా మీద నెనరు లేదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. అమరేంద్ర వినుత నేనతి దురాత్ముడనంచు కలలోనైనను గనుల బడవు. నీవు ప్రత్యక్షమై నులువకుండిన మానే దొడ్డగానొక యుక్తి దొరికెనయ్యా. గట్టి కొయ్యను తెచ్చి ఘనముగా ఖండించి నీ స్వరూపము చేసి నిలుపుకొందు. ధూపదీపములిచ్చి తులసితో పూజించి నిత్య నైవేద్యముల్లేమ మగును. నడుపుచును నిన్ను గొలిచద నమ్మి బుద్ధి నీ ప్రపంచంబు గలుగు నాకింతే చాలు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భువనేశ గోవింద రవికోటి సంకాశ పక్షివాహన భక్త పారిజాత ఎంభోజ భవరుద్ర జంభారి సన్నుత సామగాన విలోల సారసాక్ష వనది గంభీర శ్రీవత్స కౌస్తుభవక్ష శంఖచక్ర గదాపి సారంగహస్త దీనరక్షక వాసుదేవ దైత్య వినాశ నారదార్చిత దివ్య నాగశయన చారు నవరత్న కుండల శ్రవణయుగళ వివిధ వందిత పాదాబ్జ విశ్వరూప భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. నాగేంద్ర శయన నీ నామ మాధుర్యంబు మూడు కన్నుల సాంబమూర్తి కెరుక. పంకజాతాక్ష నీ బలాక్రమము నెల్ల భారతీపతి అయిన బ్రహ్మ కెరుక. మధుకైట భారీ నీ మాయా సమర్థత వసుధలో బలి చక్రవర్తి కెరుక.
పరమాత్మ నీదగు పక్షపాతిత్వంబు దశ శతాక్షుల పురంధరుని కెరుక. వీరి నెరుగక నీ కథల్ వింతలెల్ల నరుల కెరుకన్ననెవరైన నవ్విపోరే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. అర్ధులేమైన నిన్నడగ వచ్చెదరంచు క్షీరసాగరమందు చేరినావు. నీ చుట్టు సేవకుల్ నిలువకుండుటకైనై భయద సర్పము మీద బండినావు. భక్త బృందము వెంట బడి చరించెదరంచు నెగసిపోయడి పక్షినెక్కినావు. దాసులు నీ ద్వారా మాసింపగుంటకు మంచి యోధుల కావలుంచినావు. లావుగలవాడి వైతి వేలాగు నేను నిన్ను జూతును నా తండ్రి నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.